Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి నెల 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 సంవత్సరం మే నెల 15వ తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు 2025 మే 15వ తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి 2025 సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. 2025 భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి 12 రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. 2025 సంవత్సరంలో makara rasi వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే 2025లో makara rasi వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 మార్చి 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి మారగానే makara rasi వాళ్ళకి మూడో స్థానంలో శని సంచారం ప్రారంభమవుతుంది. మూడో స్థానంలో శని బ్రహ్మాండంగా యోగిస్తాడు. తృతీయంలో శని చాలా బలీయంగా ఉంటాడు. హార్డ్ వర్క్కు తగిన సక్సెస్ వస్తుంది. ఇన్నాళ్ళు ఏలినాటి శని వల్ల దాదాపు 7.5 సంవత్సరాలు, ఇంకొక 6 నెలలు వక్రము అన్నీ కలిపి 8 సంవత్సరాల నుంచి ఏలినాటి శని వల్ల విపరీతమైన ట్రబుల్స్ ఎదుర్కొంటున్న makara rasi వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్, బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవాలి. మార్చి 30వ తేదీ నుంచి ఏలినాటి శని అయిపోతుంది. శని థర్డ్ హౌస్లోకి వెళ్తున్నాడు. తృతీయంలో శని విపరీతమైన పవర్ఫుల్గా ఉంటాడు. హార్డ్ వర్క్కి తగిన సక్సెస్ వస్తుంది. సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. అయితే 2025 మే 18 నుంచి రాహు సెకండ్ హౌస్లోకి వెళుతున్నాడు. సెకండ్ హౌస్లో రాహు ఏం చేస్తాడు? సెకండ్ హౌస్లో రాహు ఏం చేస్తాడంటే గ్యాంబ్లింగ్లో డబ్బులు సంపాదించాలనే ఆలోచన తెప్పిస్తాడు. ఎక్కువగా ఫ్యాంటసీ వరల్డ్ వైపు ఆసక్తిని చూపించేలాగా చేస్తాడు. కుటుంబంలో కూడా రాహు ఏం చేస్తాడంటే ఎస్కేపిజం ఇస్తాడు. కుటుంబంలో అనవసరంగా మాట వల్ల గొడవలు అయ్యేలాగా చేస్తాడు. కాబట్టి ఫ్యామిలీ లైఫ్లో ఈ రాహు ఏం చేపిస్తాడంటే గ్యాంబ్లింగ్ చేసేలాగా, ఫ్యామిలీ లైఫ్లోనే తప్పించుకునేలాగా, ఎస్కేపిజం వచ్చేలాగా, ఏదో ఒక మాటలు అంటం ద్వారా ఫ్యామిలీ రిలేషన్స్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఇవన్నీ సెకండ్ హౌస్లో రాహు మే 18 నుంచి ఇస్తాడు. కాబట్టి ఆ దోషం పోవాలంటే makara rasi వాళ్ళు మే 18 తర్వాత నుంచి ఆదివారం శివలింగానికి తేనెతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి.
ఆదివారం ఆవుకి ముల్లంగి తినిపిస్తూ ఉండాలి. అప్పుడు సెకండ్ హౌస్లో రాహు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. అలాగే మే 18 నుంచి కేతువు 8th హౌస్లోకి మారుతున్నాడు. అష్టమ కేతు దోషం స్టార్ట్ అవుతుంది. అష్టమంలో కేతు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా పెద్ద యాక్సిడెంట్ కాకపోయినా చిన్న చిన్న దెబ్బలు, గాయాలు, గీరుకుపోవటం ఇవన్నీ అష్టమ కేతు ఇస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే మే 18 తర్వాత మంగళవారాలు బ్రెడ్ మీద ఒక బొట్టు నువ్వుల నూనె రాసి కుక్కకు ఆహారంగా వేయాలి. బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ ఇలాంటివి మంగళవారం కుక్కలకు ఆహారం వేస్తే అష్టమ కేతు దోషం తొలగిపోతుంది. అలాగే మంగళవారం పూట కేజింబా ఉలవలు మిక్స్డ్ కలర్ క్లాత్ రంగురంగుల వస్త్రంలో కట్టి ఎక్కడైనా టెంపుల్లో పంతులు గారికి దానం ఇవ్వండి. నెలకొకసారి మంగళవారం ఉలవలు దానం ఇచ్చుకుంటే కూడా ఈ అష్టమ కేతు దోషం అనేది తొలగిపోతుంది. అలాగే మకర రాశి వాళ్ళకి మే 15 వరకు గురుబలం చాలా అద్భుతంగా ఉంది. 5th హౌస్లో గురువు ఉన్నాడు. మే 15 తర్వాత గురువు 6th హౌస్లోకి మారిపోతున్నాడు. దానివల్ల ఏం జరుగుతుంది? అప్పుడప్పుడు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాగే శత్రువులు పెరుగుతారు, మీ వెనక గోతులు తీసేవాళ్ళు పెరుగుతారు. కాబట్టి హెల్త్ విషయంలో, శత్రువుల విషయంలో మే 15 తర్వాత 6వ స్థానంలో గురువు కొద్దిగా ఇబ్బందులు ఇస్తాడు. ఆ ఇబ్బందులు పోవాలంటే గురువారం పూట సాయంకాలం శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. ప్రదోషకాల శివాభిషేకం కొబ్బరి నీళ్లతో గురువారం పూట చేస్తే 6వ స్థానంలో గురువు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తొలగిపోతాయి. అలాగే నెలకు ఒకసారి గురువారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో అంటే గురుహోరలో కేజీంబావు శనగల పసుపు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. 6వ స్థానంలో గురువు దోషం తొలగిపోతుంది. లేదా నానబెట్టిన శనగలు ఆవుకు తినిపించండి. అలా చేసినా 6వ స్థానంలో గురువు దోషం తొలగిపోతుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి అవుట్ ఆఫ్ 4 మేజర్ ప్లానెట్స్ బాగా ఫేవరబుల్ ఎవరంటే శని. తృతీయం థర్డ్ హౌస్లో శని మార్చి 30 నుంచి బాగా ఫేవరబుల్గా ఉన్నాడు. రాహువు, కేతువు, గురువుకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే మే 18 తర్వాత నుంచి 2025లో మకర రాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు. వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకొని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము, గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది.
గ్రహచారం 60% ఫలితాలను ఇస్తుంది, గోచారం 40% ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది 40% మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన 60% కూడా మీ వ్యక్తిగత జాతకం, జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశని బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే 40% ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు 100% రిజల్ట్ అని చెప్పలేము. 50% మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము, గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి 60%, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి 40% ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.